Hi friends, welcome to Telugu web plus. రీసెంట్గా బికినీ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సమంత తన బ్యాంకాక్ టూర్కు సంబంధించిన ఫోటోలను ఫ్యాన్స్తో పంచుకోవడానికి ఏమాత్రం మొహమాట పడటం లేదు. త్వరలోనే మళ్లీ హైదరాబాద్ వచ్చి షూటింగ్లో పాల్గొనేందుకు సిద్ధమవుతున్న సమంత తనకు కాబోయే భర్త టాలీవుడ్ యంగ్ హీరో నాగచైతన్యతో బ్యాంకాక్ టూర్ను ఫుల్గా ఎంజాయ్ చేస్తుందట. ఇదిలా ఉంటే సమంత సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోలకు సంబంధించి ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. ఆమె ఫోటోలన్నీ హీరో నాగచైతన్య తీసినవేనని టాక్. నిజానికి నాగచైతన్యలో ఈ రేంజ్లో ఫోటోలు తీసే స్కిల్స్ ఉన్నాయనే విషయం ఇంతకాలం ఎవరికీ తెలియదు. సమంత కోసం వంట కూడా నేర్చుకున్నానని వంట చేస్తున్న ఫోటోలను పోస్ట్ చేసి మరీ చెప్పాడు ఈ యంగ్ హీరో. ఇక ఇప్పుడు తనకు కాబోయే శ్రీమతికి సంబంధించిన ఫోటోలను తానే క్లిక్ కొడుతున్నాడట చైతు. తనదైన ఫోటోగ్రఫీతో సమంత అందాలను మరింత అందంగా కెమెరాల్లో దాచేందుకు ప్రయత్నిస్తున్నాడు అక్కినేని యంగ్ హీరో. ప్రస్తుతానికి కొన్ని ఫోటోలను మాత్రమే సమంత తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేస్తున్నా వీరి బ్యాంకాక్ టూర్ ముగిసేలోపు చైతు ఫోటోగ్రఫీ నుంచి పుట్టుకొచ్చిన మరిన్ని ఫోటోలు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో హీరోయిజం ప్రదర్శించడమే కాదు, ఫోటోగ్రాఫర్గాను ప్రొఫెషనలిజాన్ని ప్రదర్శిస్తున్నాడన్నమాట అక్కినేని వారి అబ్బాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.